Welcome to Akshaya real talks. ఆర్థిక సంవత్సరం 2024-25కు సంబంధించి ఏ వాహనానికి ఎంత ఛార్జీ పెరిగిందో, పెరిగిన ఔటర్ రింగ్ రోడ్ టోల్ ఛార్జీల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఎన్నికల దృష్టిలో పెట్టుకొని టోల్ ఛార్జీల పెంపు వాయిదా వేసిన కేంద్రం జూన్ 3 నుంచి ఛార్జీలు పెంచుతున్నట్లు ప్రకటించింది. దేశవ్యాప్తంగా జాతీయ రహదారులపై టోల్ ఛార్జీలు పెరిగాయి. దీనిలో భాగంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ORR టోల్ ఛార్జీలను ఆర్థిక సంవత్సరం 2024-25కి సంబంధించి సగటున 5% పెంచుతున్నట్లు IRB infra limited ప్రకటించింది. HMDA పరిధిలోని హైదరాబాద్ గ్రోత్ కారిడార్ లిమిటెడ్ నిర్వహణలో ఉన్న ORRను IRB సంస్థ గత ఏడాది 30 సంవత్సరాలకు లీజుకు తీసుకోవడం జరిగింది. నిబంధనల ప్రకారం ప్రతి సంవత్సరం 5% వరకు టోల్ ఛార్జీలను పెంచుకునే అవకాశం సంస్థకు ఉంది. దీనిలో భాగంగా పెంచిన కొత్త ఛార్జీలను జూన్ 3 నుంచి అమల్లోకి వస్తాయి. వివిధ రకాల వాహనాలను 6 కేటగిరీలుగా విభజించి ఛార్జీలను నిర్ణయించారు. దీనిలో ఫస్ట్ కేటగిరీలో car, jeep, van, LMV, SUV, MP రకం వాహనాలకు ప్రతి కిలోమీటర్కు 2 రూపాయల 34 పైసలను పెంచడం జరిగింది. అదేవిధంగా కేటగిరీ 2లో LCV mini బస్సుకు 3 రూపాయల 77 పైసలను పెంచడం జరిగింది. కేటగిరీ 3లో బస్సు, 2 యాక్సిల్ ట్రక్కుకు 6 రూపాయల 69 పైసలు, కేటగిరీ 4లో 3 యాక్సిల్ వాణిజ్య వాహనాలు వీటికి 8 రూపాయల 63 పైసలు పెంచడం జరిగింది. కేటగిరీ 5లో భారీ నిర్మాణ యంత్రాలు, earth moving equipment, 4, 5, 6 axle ట్రక్కులకు ప్రతి కిలోమీటర్కు 12 రూపాయల 40 పైసలు పెంచడం జరిగింది. అదేవిధంగా కేటగిరీ 6లో భారీ వాహనాలు అంటే 7 అంతకంటే ఎక్కువ యాక్సిల్స్ ఉంటే ప్రతి కిలోమీటర్కు 15 రూపాయల 9 పైసలుగా పెంచడం జరిగింది. ప్రతి సంవత్సరం టోల్ ఛార్జీలు ఏప్రిల్ 1న పెంచుతూ ఉండేవారు. ఈసారి లోక్సభ ఎన్నికల కారణంగా ఛార్జీల పెంపునకు వాయిదా వేయాలని ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
జూన్ 1తో చివరి దశ పోలింగ్ ముగిసింది కాబట్టి టోల్ ఛార్జీలను పెంచడానికి ఈసీ అనుమతి ఇచ్చింది. ప్రస్తుతం పెంచిన ధరలు 2025 మార్చి 31 వరకు అమల్లో ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.